So hi guys, Pushpa two cinema గాను అల్లు అర్జున్ అన్న మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నానని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా మన అల్లు అర్జున్ అన్న హైయెస్ట్ రెమ్యునరేషన్ మన ఇండియాలోనే ఫస్ట్ టైం తీసుకున్న మూడు వందల కోట్లని చాలా న్యూస్ లో కూడా వచ్చింది. అది నిజమా? పుష్ప టూ సినిమా గాను మన అల్లు అర్జున్ అన్న ఎంత తీసుకున్నో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా మనం అయితే వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన అల్లు అర్జున్ అన్న అయితే పుష్ప టూ షూటింగ్ ముందే మన సుకుమార్ గారికి ఈ సినిమా హిట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ నీకు, ఫిఫ్టీ పర్సెంట్ నాకని మాట్లాడడం అయితే జరిగింది అని చెప్పొచ్చు. అలానే పుష్ప టూ సినిమా టోటల్ గా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బాహుబలి టూ రికార్డ్ ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. అలా పుష్ప టూ సినిమా గాను మన అల్లు అర్జున్ అన్న రెండు వందల తొంభై నాలుగు కోట్ల రెమ్యునరేషన్ తీసుకునని న్యూస్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది. అది నిజం. అలా పుష్ప టూ సినిమా గాను మూడు వందల కోట్ల పైననే రెమ్యునరేషన్ అయితే తీసుకున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పుష్ప టూ సినిమా చాలా పెద్ద హిట్ అయింది, ప్రాఫిట్ కూడా చాలా అయితే చాలా వచ్చింది అని చెప్పొచ్చు. అలా ప్రాఫిట్ లో అయితే సగం భాగం మన అల్లు అర్జున్ అన్న అయితే తీసుకున్నాయని చెప్పొచ్చు. ఇది నిజంగా అరాచకం. ఆ లెవెల్లో అయితే మన అల్లు అర్జున్ అన్న అయితే రెమ్యునరేషన్ అయితే తీసుకున్నాయని చెప్పొచ్చు. ఫస్ట్ టైం మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న వన్ అండ్ ఓన్లీ హీరో మన అల్లు అర్జున్ అన్న. ఏ హీరో అయితే దీని దరిదాపుల్లో కూడా లేరని చెప్పొచ్చు. ప్రభాస్ అన్న వన్ ఫిఫ్టీ కోట్లు రెమ్యునరేషన్, ఇంకా షారుఖ్ ఖాన్ వంద కోట్ల రెమ్యునరేషన్, విజయ్ తలపతి రెండు వందల కోట్ల దగ్గరికి రెమ్యునరేషన్ తీసుకోండి తీసుకోండి. బట్ ఈ లెవెల్లో అయితే రెమ్యునరేషన్ ఏ హీరో అయితే తీసుకోలేదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం అల్లు అర్జున్ అనే తీసుకుని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిన నేను సెపరేట్ చెప్పాను. అలా మన అల్లు అర్జున్ అని అయితే పుష్ప టూ సినిమాకి మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకుండు. దీని గురించి మీరేమంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది న్యూస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రియల్, ఇది నమ్మాల్సిందే. మూడు వందల కోట్లు అయితే తీసుకుండని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను ఎలాంటి వీడియో చేస్తే మీరు చూస్తారో, ఇలాంటి వీడియోస్ చేయాలా, పుష్ప వీడియోస్ చేయాలి, ఇంకా వేరే వీడియోస్ ఏమైనా చేయాలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కామెంట్ చేయండి. నేను డెఫినెట్ గా ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తా. అంటిల్ then next వీడియోతో మనం అయితే కలుద్దాం.